కాంగ్రెస్ పార్టీ నాయకుడు Rahul Gandhi తో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధాలు తెగిపోయాయనో, లేకుంటే Rahul Gandhi చాలా కాలంగా రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వడం లేదనో, లేకపోతే Rahul Gandhi కి రేవంత్ రెడ్డికి పూర్తిగా చెడిపోయిందనో, ఈ రకమైన ప్రచారం బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున చేస్తున్న విషయం మనకు తెలుసు. అయితే తాజాగా జరిగిన పరిణామాలు గమనిస్తే వీటన్నిటిని వీటన్నిటిని రేవంత్ రెడ్డి పటాపంచలు చేసి పారేశాడు. ఆయన బీసీ కులగణనకు సంబంధించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి, పార్లమెంట్లో దీనిపై బిల్లు ఆమోదించాలి అనే వ్యవహారానికి సంబంధించి ఆయన ఆయన బృందం ఢిల్లీకి వెళ్ళి అక్కడ Rahul Gandhi, సోనియా గాంధీ, అట్లాగే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అండ్ ప్రియాంక గాంధీ వీళ్ళందరినీ కూడా కలిశారు. అక్కడ ఒక ఏమంటాం ఇందిరా భవన్లో ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు ముఖ్యమంత్రి Revanth Reddy, power point presentation ఇచ్చాడు. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ముఖ్యమంత్రి Revanth Reddy Congress party high command దగ్గర పాస్ మార్కులు కాదు, డిస్టింక్షన్ మార్కులు కొట్టిపారేశాడు. ఒకేసారి డిస్టింక్షన్ మార్కులు కొట్టివేయడంతో పాటుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అత్యంత నమ్మకస్తుడుగా కూడా, అత్యంత విధేయుడుగా కూడా ఆయన మారిపోయినట్టుగా మనకు తాజా పరిణామాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధమైన, అంటే ఈ టైప్ ఆఫ్ ఈ మోడల్ క్యాస్ట్ సెన్సెస్ అనేది ఎవరు చేయలేదని స్వయంగా Rahul Gandhi చెప్పాడు. Rahul Gandhi ప్రసంగంలో పలు సందర్భాల్లో ఆయన రేవంత్ రెడ్డిని ప్రస్తావించాడు, రేవంత్ రెడ్డి గట్స్ను ప్రస్తావించాడు, రేవంత్ రెడ్డి ధైర్యాన్ని ప్రశంసించాడు, రేవంత్ రెడ్డి పట్టుదలను కూడా ఆయన మెచ్చుకున్నాడు. ఆయన Rahul Gandhi స్వయంగా తన ప్రసంగంలో చెప్పింది ఏంటంటే, నేను తెలంగాణలో క్యాస్ట్ సెన్సెస్ గురించి మాట్లాడినప్పుడు ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ సంబంధించిన సభలో నేను ప్రస్తావించినప్పుడు, తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పుడు నేను నాకు కొన్ని అనుమానాలు ఉండేవి. ఏ అనుమానాలు అంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక అగ్రకులానికి సంబంధించిన నాయకుడు కనుక రెడ్డి సామాజిక వర్గం సహజంగానే ఈ రకమైన ఈ ప్రక్రియను వ్యతిరేకిస్తుంది కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని సజావుగా సాగించగలరా లేదా, ఇది అవుతుందా కాదా అని అనుమానాలు ఉండేవి. ఆ అనుమానాలను ఆయన పటాపంచలు చేశాడు. రేవంత్ రెడ్డి పటాపంచలు చేయడమే కాకుండా మా అంచనాల కంటే మించి ఆయన చాలా శాస్త్రీయంగా అట్లాగే పక్కడబందీగా ఈ కులగణనకు సంబంధించిన ప్రాసెస్ని పూర్తి చేసినట్టు ఆయన ప్రశంసలతో ముంచెత్తడాన్ని మనం పత్రికల్లో, ఛానల్స్లో చూస్తున్నాం. దీన్ని బట్టి రేవంత్ రెడ్డి మైలేజ్ ఎంత పెరిగిందో మనం ఆలోచించాలి. పార్టీ హైకమాండ్ దగ్గర ఆయన ఇమేజ్ ఆకాశమంత ఆకాశమంత ఎత్తుకు పెరిగినట్టుగా కూడా మనం భావించాలి. ఎందుకంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీలో చేరి చేరగానే మూడు నాలుగేళ్ల లోపే ముఖ్యమంత్రి పదవిని కూడా ఆయన చేజిక్కించుకున్నాడు. దానికి సంబంధించి ఆయన సెల్ఫ్ ఫంక్షనింగ్ కావచ్చు, ఆయన సామర్థ్యం కావచ్చు, ఎత్తుగడలు కావచ్చు, లేకపోతే ఆయన వ్యవహరించిన తీరు కావచ్చు, అండ్ ఒక టవరింగ్ పర్సనాలిటీ, అండ్ తెలంగాణలో ఒక గొప్ప ఏమంటాము ఒక రాజనీతిజ్ఞుడు, లేకుంటే ఒక పర్వతం లాంటి మనిషి అనుకునే kcr ను సులా సునాయాసంగా పడగొట్టగలిగిన వ్యక్తి కనుక రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి వచ్చింది. ఇది మనందరికీ తెలుసు. పార్టీ హైకమాండ్ గుర్తించి ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది. సో ముఖ్యమంత్రి పదవిని ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను రెడ్డి అయినప్పటికీ కూడా బీసీ కులగణన, బీసీకి రిజర్వేషన్స్ కల్పించాలి, అంటే సామాజిక న్యాయం తెలంగాణలో తెలంగాణలో తీసుకురావాలి. ఇప్పుడు భౌగోళిక తెలంగాణ ఓకే, బట్ సామాజిక న్యాయం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సామాజిక న్యాయం, సామాజిక తెలంగాణ అనేవి ఈ రెండు కూడా ఒకటే. సో సామాజిక తెలంగాణ సాధించాలంటే, సామాజిక న్యాయం సాధించాలంటే, అలాగే కులాల వారీగా జనాభా ఎంత ఉందో లెక్క తేలితే తప్ప అది అమలు చేయడం సాధ్యం కాదు. అందువల్ల కులగణన సక్సెస్ఫుల్గా పూర్తి చేసిన కారణంగా ఇప్పుడు తెలంగాణ దేశంలోనే ఒక రోల్ మోడల్ అయింది. ఇప్పుడు మిగతా వాళ్ళు వ్యతిరేకించవచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీకి పనేం లేదు, వాళ్ళు తెల్లవారు లేస్తే ఏదో ఒక రకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన బురద చల్లాలి, లేకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసింది అది సరైనది కాదు, ఆ పద్ధతి కరెక్ట్ కాదు, లేకుంటే ఆ మోడల్ సరైనది కాదు అని వాళ్ళు ఏదో బురద చల్లాలి. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏంటంటే తన పని తాను చేసుకుపోతున్నాడు. ఎవరు ఏమైనా ఆరోపణలు చేయనివ్వండి. ఆయన ఒక కులగణన సర్వే పూర్తయిన తర్వాత మళ్ళీ ఒక ఛాన్స్ కూడా ఇచ్చారు. ఎవరైతే కులగణనలో పార్టిసిపేట్ చేయలేదో వాళ్ళు ఎవరైనా కావచ్చు, kcr కావచ్చు, కేటీఆర్ కావచ్చు, అంటే వాళ్ళు ప్రముఖులు కాబట్టి చెప్తున్నాను, వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్లకు మళ్ళీ ఇంకొక ఛాన్స్ కూడా ఇచ్చారు. ఆ ఛాన్స్ కూడా వాళ్ళు వాళ్ళు దాన్ని పాటించలేదు. అంటే ఆ ఛాన్స్లో, ఆ సెకండ్ ఛాన్స్లో కూడా వాళ్ళు ఎవరు పాల్గొనలేదు. సో పాల్గొనకపోవడం, పాల్గొనడం అనేది వాళ్ళ ఇష్టం, అది డిఫరెంట్ ఇష్యూ. బట్ తెలంగాణ సమాజంలో ఎవరైతే ఈ ఈ కులగణనకు సంబంధించిన సర్వేలో పాల్గొనలేదో వాళ్ళను దోషులుగా నిలబెట్టడానికి, బీసీలకు వాళ్ళు ద్రోహులుగా ఒక చిత్రీకరించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చారు, వాళ్ళు అవకాశం ఇచ్చారు. అండ్ ఈ రిజర్వేషన్ సంబంధించిన సర్వేలో పాల్గొనని వాళ్లను సంఘ బహిష్కరణ చేయాలని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ప్రకటన పిలుపునిచ్చిన విషయం కూడా మనం అందరం అర్థం చేసుకోవాలి. అంటే ఒక మిలిటెంట్ టైప్ భాష కూడా ఆయన వాడాడు.
సోషల్ బాయ్కాట్ చేయాలి వాళ్ళని అన్నాడు. ఎందుకు సోషల్ బాయ్కాట్ చేయాలని అంటే బీసీల పక్షాన కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పోరాడుతోంది. బీసీలకు అన్ని రంగాల్లో, not only elections, స్థానిక సంస్థల ఎన్నికలే కావచ్చు కాదు, ఉద్య విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా బీసీల జనాభా ప్రాతిపదికన బీసీలకున్న బీసీల జనాభా దామాషా ప్రకారం వాళ్ళందరికీ ఖచ్చితమైన వాటా రావాల్సిందే అని పట్టుబట్టి ఆయన ఏదైతే పోరాడుతూ వస్తున్నాడో దానికి ఇప్పుడు ఆల్మోస్ట్ క్లైమాక్స్కి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆమోద ముద్ర వేసింది. అండ్ హైకమాండ్ ఆయన ఏది చర్యల్ని, అంటే రేవంత్ రెడ్డి తీసుకున్న ఎఫర్ట్స్ని, చేసిన ఎఫర్ట్స్ని బాగా ఎంఫసైజ్ చేసింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఈ రకమైన ప్రాసెస్ పూర్తయిన తర్వాత కూడా, అంటే దీనికి సంబంధించి డెడికేషన్ కమిషన్ వేసిన విషయం మనకు తెలుసు. ఆ తర్వాత అంటే కులగణన సర్వే రిపోర్ట్ వచ్చిన తర్వాత కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి సారథ్యంలో ఒక ఎక్స్పర్ట్ కమిటీని కూడా వేసింది. ఈ ఎక్స్పర్ట్ కమిటీలో ప్రొఫెసర్ కంచాయల లాంటి మేధావులు కూడా ఉన్నారు, రచయితలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చినప్పుడు Rahul Gandhi, ప్రియాంక గాంధీతో పాటుగా వాళ్ళు కూడా ఉన్నారు. సో అంటే Rahul Gandhi దీన్ని కూడా ప్రస్తావించాడు. అంటే కేవలం కులగణన అంటే కులగణన చేసి ఊరుకోవడమే కాకుండా దీని అమలుకు సంబంధించిన హర్డిల్స్ ఏమైనా ఉన్నాయా, దీన్ని అమలు చేయడంలో ఉన్న సాధ్యాసాధ్యాలకు సంబంధించి ఒక ఎక్స్పర్ట్ కమిటీ, అంటే నాన్ పొలిటికల్ కమిటీ, వాళ్ళు ఎవరు కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు కాదు. So non Congress or non B J P, non T R S, అంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని వివిధ రంగాల నిపుణులతో ఒక కమిటీని వేసి ఆ కమిటీతో చర్చించి స్థూలంగా మళ్ళీ ఒక రిపోర్టు తయారు చేసిన ఘనత అనివ్వండి, లేకుంటే ఆ రకమైన ఒక క్రెడిట్ అనేది రాహుల్ రేవంత్ రెడ్డికి దక్కినట్లుగా Rahul Gandhi ప్రశంసించాడు. అలాగే సోనియా గాంధీ ఈ ప్రెజెంటేషన్కు నేను హాజరు కాలేకపోయాను పవర్ పాయింట్ ప్రెజెంటేషన్కి, కానీ నా ఆశీస్సులు ఉంటాయి, అలాగే ఇటువంటి పని చేసినందుకు నేను ఎంతో గర్వపడుతున్నానని కూడా సోనియా గాంధీ రేవంత్ రెడ్డిని ప్రశంసిస్తూ, మెచ్చుకుంటూ, అభినందిస్తూ ఆయనకు ఒక లేఖ కూడా రాశారు. సో చూడండి, సోనియా గాంధీ ఆ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ హాజరు కానందుకు కాని కారణంగా లేఖ రాస్తున్నట్టుగా రాస్తున్నట్టుగా చెబుతూ రేవంత్ రెడ్డిని ప్రశంసించడం, అలాగే Rahul Gandhi ఈ power point power point presentation సందర్భంగా ప్రసంగించినప్పుడు కూడా రాహుల్ రేవంత్ రెడ్డిని పదే పదే మెచ్చుకోవడం, ఇది బహుశా మిగతా వాళ్ళ వరకు ఎవరికి అంటే ప్రత్యర్థి పార్టీలకు ఇది నచ్చని వ్యవహారం కావచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి తాను ఏ నిర్ణయం తీసుకుంటున్నా అది పార్టీ హైకమాండ్ ఆమోదంతో తీసుకుంటున్నట్టుగా ఇప్పుడు ఇప్పుడు రుజువైంది. ఇప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే, అదే నేను ఫస్ట్ చెప్పాను ఈ వీడియోలో లీడ్లో ఏం చెప్పాను నేను, Rahul గాంధీతో అపాయింట్మెంట్ దొరకడం లేదు, Rahul Gandhi దూరం పెట్టి పారేశాడని చెప్పి ఏదైతే అన్నారో వాటన్నిటినీ ఆయన పటాపంచలు చేసి పారేశాడు. ఎవరు? ముఖ్యమంత్రి Revanth Reddy. Thank you very much.